మీరు ఏవైతే నోటి ద్వారా చెప్తున్నారో మీ election commission అనేది కేంద్ర ప్రభుత్వంతో అంటే పర్టికులర్లీ బీజేపీ పార్టీతో కుమ్మక్కై ఇలాగ దొంగ ఓట్లు సృష్టించి వాళ్ళని గెలిపించారు అని చెప్పేసి, అదే మ్యాటర్ మీరు ఏదైతే క్లెయిమ్ చేస్తున్నారో అదే మ్యాటర్ను ఒక పేపర్ ద్వారా రాతపూర్వకంగా రాసి దాని మీద సంతకం పెట్టి మాకు ఇవ్వండి, మేము కూడా అధికారికంగా వెళ్తాము. నోటి మాటలతో ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అనేది క్షమించరాని నేరము. అలానే మీరు శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ election commission అనేది క్లియర్ గా వాళ్ళకి నోటీస్ పంపించింది అనమాట. అయితే ఆయన 2 రోజులు గడిచినా కానీ election commission రాతపూర్వకంగా రాసివ్వమన్న దాని గురించి ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనమాట. అండ్ ఈ మధ్య రాహుల్ గాంధీ గారు ఒక పబ్లిక్ మీటింగ్ లో కూర్చున్నప్పుడు ఒక యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థిని లేచి, రాహుల్ గాంధీ గారు మీరు ఇలా election commission మీద అలాగే కేంద్ర ప్రభుత్వం మీద ఇలాంటి ఆరోపణలు అనేటివి చేస్తున్నారు కదా, దానికి election commission కూడా మీకు రిప్లై ఇచ్చింది, కోర్టుకైనా వెళ్ళండి మీ దగ్గర ఉన్న ఆధారాలతో, లేకపోతే మా దగ్గరకు వచ్చి మాకు రాతపూర్వకంగా రాసి ఇవ్వండి అని చెప్పింది కదా, మరి మీరు ఎందుకు చేయట్లేదు అంటే దానికి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి అద్భుతమైన సమాధానం ఏంటంటే, నేను ఒక రాజకీయ నాయకుడిని, ఆ మాటనే ఒక ఆధారంగా తీసుకొని పనిచేయాలి అని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు. అది ఆయన భావనను మనము ఆహ్వానిద్దాం.